Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెంని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా దొండకాయతో ఎంతో వెరైటీగా దొండకాయ బజ్జీ అండి. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో చాలా అంటే చాలా బాగుంది. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. సో దొండకాయలు తీసుకోవాలండి. వాటిని తీసుకొని నీట్గా శుభ్రం చేసి ఇలా బొడ్లు తీసేయాలి. బొడ్లు తీసిన తర్వాత వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నైఫ్తో మధ్యకి కట్ చేసి మళ్ళీ వాటి పూర్తిగా చివరి వరకు కాకుండా ఇలా హాఫ్గా కట్ చేసి వాటిని మళ్ళీ వేరే సైడ్ నుంచి ఇలా నాలుగు ముక్కలు అలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగానే మిగతా మొత్తం దొండకాయలని కట్ చేసుకోవాలి. ఈ షేప్లో కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. సో చూసారుగా, ఈ విధంగానే మొత్తం కట్ చేసుకున్నాము. వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుందాము. వాటిలో కాస్త పల్లీలు అలాగే నువ్వులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. సో చూసారుగా, ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా పొడి సిద్ధం చేసుకున్న చేసుకోవాలండి. వీటిని ఈ పొడిని వేరొక చిన్న బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కాస్త సాల్టు అలాగే కాస్త కారం యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసుకొని కొద్దిగా వాము యాడ్ చేసుకొని వీటిని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను తీసుకోవాలండి. వాటిని ఈ విధంగా మనం పొడి చేసుకున్నాం కదా, ఈ ఈ మిక్సర్ని దీంట్లో ఈ విధంగా పెట్టేసుకోవాలి. సేమ్ ఇలా పెట్టేసుకోవాలండి. ఈ విధంగానే మొత్తం దొండకాయలకి ఈ పొడిని ఈ దొండకాయల మధ్యలో పెట్టేసుకోవాలి. సో చూసారుగా, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఎప్పుడు మనం దొండకాయలతో రొటీన్గా చేసుకునే రెసిపీస్తో రెసిపీస్ కాకుండా ఈ విధంగా వెరైటీగా చేసి పెట్టినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో అందరూ అలాగే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో చూసారుగా, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి కాస్త శనగపిండి తీసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, కాస్త పసుపు, అలాగే కాస్త కారం, కొద్దిగా వాము తీసుకొని వీటిని బాగా ముందుగా మనం మిక్సర్ చేసుకున్నాం కదండి, పల్లీలు నువ్వులు వేసుకొని వాటిని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మొత్తం బాగా అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. సో చూసారుగా, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. సో చూసారుగా, ఈ కన్సిస్టెన్సీ రావాలండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని హీట్ హీట్ చేసుకుందామండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత సో మనం ఈ శనగపిండిలో మనం ముందుగా ఈ మిక్సర్ని యాడ్ చేసుకొని దొండకాయల్లోని పెట్టుకున్నాం కదండి, వాటిని ఇలా శనగపిండిలో వేసుకొని ఇలా బజ్జీలో వేసేసుకోవాలండి. సేమ్ ఈ విధంగానే వేసుకుంటే మనకి చక్కగా సరిపోతుంది. ఈ విధంగానే మొత్తం మనకి ఎంతైతే ఈ కళాయి పడుతుందో అన్ని వేసేసుకొని వీటిని సిమ్లోనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త కొంచెం ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్ కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకుంటే చక్కగా సరిపోతుంది. మనం ఇక్కడ దొండకాయలు పచ్చి వేసుకున్నాం కాబట్టి అవి కొంచెం ఉడకడానికి టైం పడుతుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనకి చక్కగా లోపల బాగా ఉడుకుతుందండి. సో ఇలాగా ఈ కలర్ వచ్చిన తర్వాత, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని మిగతా వాటన్నిటిని కూడా ఈ విధంగానే దొండకాయల్ని ఇలా బజ్జీలా వేసేసుకోవాలండి. సో చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. కానీ మనం వేయించుకునేటప్పుడు ఒక్కటి ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సో అలా వేయించుకున్నట్లయితే చక్కగా మనకి లోపల బాగా ఫ్రై అవుతుందండి. సో చూసారు కండి, ఈ విధంగానే మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా. సో వీటిని కూడా ఇలా వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నట్లయితే మనకి మనకి ఎంతో టేస్టీ టేస్టీ అయిన వెరైటీగా దొండకాయ బజ్జీ రెడీ అండి. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.